భక్తిహీనులు మాత్రం వారికి ఉన్నటువంటి వాత్సల్యములో క్రూరత్వం ఉంటుంది అంటున్నాడు. ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. పైన నీతిమంతుని గురించి చెప్తున్నాడు, క్రింద భక్తిహీనుడు గురించి మాట్లాడుతున్నాడు. అంటే నీతిమంతునికి ఉన్నటువంటి ఆలోచన, అలాగే భక్తిహీనుడికి ఉన్నటువంటి ఆలోచన, ఇద్దరి ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయంటే, నీతిమంతుడు పశువుల పట్ల కూడా దయతో ఉంటాడట. అంటే పశువులనే దయతో చూసినటువంటి అతను మనుషులను మరీ ఎక్కువగా ప్రేమించగలడు. అవునా కదా? ఇక్కడ పశువులను ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, అవి భాషా జ్ఞానం లేనివి, ఎందుకు మన జీవితాల్లో లెక్కలేనివి పశువులంటే. అవునా కదా? పశువులంటే అంత లెక్కలేవు మనకి, అవి కావాలంటే దాన్ని కోసేయడమే ఇంకా. అవునా కదా? కోడిని పెంచుకుంటుంటాం, కోళ్ళను పెంచుకుంటుంటాం. ఆశ పుట్టిందనుకోండి, ఆ రోజు అది కొయ్యాల్సిందే ఇంకా. దాని మీద ప్రేమ అట్లాంటివన్నీ ఏముండవు. కానీ నీతిమంతుడు అనుకునేటువంటి వాడు వాటిని సహితము ప్రేమగా చూడగలడు, పశువులను సహితం ప్రేమగా చూడగలడు. భక్తిహీనుడు మాత్రం, భక్తి లేని వాడు మాత్రం, వాడు కూడా ప్రేమగానే ఉంటాడట. వాడికి ఉన్నటువంటి ప్రేమ, వాడికి ఉన్నటువంటి కరుణ, వాడికి ఉన్నటువంటి జాలి ఎలాంటిదంటే క్రూరత్వంతో నిండుకున్నది అంటున్నాడు. అసలు ప్రేమలో క్రూరత్వం ఏంటి అసలు? అవునా కాదా? అమ్మ వాక్యం వింటున్నారా? మరలా చదవండి క్రింది లైన్లో, భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వము అంటున్నాడు. వాత్సల్యత అంటేనే చాలా గొప్ప పదం అది. వాత్సల్యత, తల్లి, అలాగే తల్లిదండ్రులు, అలాగే యజమానులు, అలాగే అధికారులు ఎలాగైతే క్రింది స్థాయి వాళ్ళ మీద ప్రేమ, వారిని కాపాడాలి, వారి కనీస అవసరాలు తీర్చాలి అని అధికారి ప్రజల గురించి ఆలోచన చేస్తాడు, తల్లిదండ్రులు పిల్లల గురించి ఆలోచన చేస్తారు. ఇలా తల్లిదండ్రులు ప్రేమ కలిగి ఉంటారు, అధికారులు క్రింది స్థాయి వారి మీద ప్రేమ కలిగి ఉంటారు, అలాగే పరిపాలకులు వారి ప్రజల మీద అనురాగం కలిగి ఉంటారు. ఈ అనురాగాలు, ఈ ప్రేమలు ఒకవేళ భక్తిహీనులు కనుక ఉంటే ఆ ప్రేమలో కూడా ఏముంటుందట? ఆలోచించండి. ప్రేమలో క్రూరత్వం ఏంటి అసలు?
అవునా కదా? ఇక్కడ అదే మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తి మనం ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి ప్రేమగా మాట్లాడితే, ఆ వ్యక్తి మనతో ప్రేమగా మాటలు పంచుకుంటున్నప్పుడు, ప్రేమగా మనతో వ్యవహరించినప్పుడు, అతడు మనతో కలిసి అన్యోన్యంగా ఉంటున్నప్పుడు ఆ ప్రేమలో క్రూరత్వాన్ని ఎలా చూస్తాం? చూడలేం, కనబడదు. అది ప్రేమలో క్రూరత్వం కనబడదు. ప్రేమనే చూస్తాం. ఆయన మాట్లాడే ప్రేమను చూస్తాం. వారు మన మీద ప్రేమ చూపించేటువంటి ఆ హావ భావాలు కానీ, ఆయన చూపించేటువంటి ప్రేమ కానీ, ఇవన్నీ ఆ వ్యక్తిలో ఉన్న క్రూరత్వాన్ని మనకు చూపించవు. కారణం ఏంటన్నప్పుడు ప్రేమ గుడ్డిగా నమ్మేలా చేసేస్తుంది. ప్రేమ గుడ్డిగా ఆ వ్యక్తిని ఆ వ్యక్తి యొక్క వశంలోనికి మనం వెళ్ళిపోయే ఆ సందర్భాన్ని రప్పిస్తుంది ప్రేమ. అలాంటి ప్రేమలో క్రూరత్వం ఉంటుందంటే చెప్తున్నాడు ప్రేమైన వాళ్ళరా, భక్తిహీనుడు గనుక ఉండగలిగితే వాడి ప్రేమ, వాడి కరుణ, వాడి జాలిలో కూడా ఏముంటుందట? క్రూరత్వం దాగి ఉంటుంది అంటున్నాడు. ఆలోచన చేద్దాం. ఇలాంటి సందర్భాలు దేవుడు ఇది వ్రాయించాడంటే ఎక్కడో ఇలాంటి సందర్భాలు జరిగే ఉండాలి. ప్రేమగా ఉన్నటువంటి చోట, ప్రేమ కనపరిచినటువంటి చోట ఆ ప్రేమలో నుంచి క్రూరత్వం వచ్చేసి ప్రేమ ముసుగులో ఎంతోమందిని కడుపున పెట్టుకున్నటువంటి వారు, లేదంటే ఎంతోమంది యొక్క జీవితాలను నాశనం చేసిన వారి చరిత్ర దేవుడు కూడా మనల్ని హెచ్చరించటానికి వ్రాయించే ఉంటాడు. ప్రేమైన వార్లరా, ఆలోచన చేద్దాం. ఇలాంటి వాత్సల్యతలో క్రూరత్వాన్ని నింపుకున్న మనుషులు, ప్రేమలో క్రూరత్వాన్ని నింపుకున్న మనుషులు, జాలి చూపిస్తున్నాం అనేటువంటి ముసుగులో వాళ్ళని ఎలా వాడుకోవాలి అనే క్రూరత్వాన్ని నింపుకున్న మనుషులు, ఇలాంటి మనుషులు సమాజంలో మనకెందరో కనబడుతుంటారు. బైబిల్ చరిత్రలో కూడా అక్కడక్కడ మనకు తారసపడుతుంటారు. ప్రేమైన వాళ్ళరా, వారి సందర్భాలను మనం ఆలోచన చేద్దాం. మనకందరికీ తెలిసినటువంటి మరి యోసేపు గారి జీవిత చరిత్ర మనకందరికీ తెలుసు. యోసేపు గారు ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడు అల్లారుముద్దుగా తండ్రి పెంపకములో పెరుగుతున్నటువంటి యోసేపు గారు ఎంతో ప్రేమను నోచుకొని, తల్లి తండ్రి యొక్క ప్రేమను నోచుకొని, వారి ప్రేమలో పగ, కలహం, మత్సరం, అసూయ అన్నవి ఎరుగని వాడుగా యోసేపు గారు బ్రతికాడు, అలా పెరిగాడు.
అంతవరకు అసూయ ఏంటో తెలియదు ఆయనకి, మత్సరం అనేది ఎలా ఉంటుందో తెలియదు ఆయనకి. తల్లిదండ్రుల ప్రేమలో ఉన్నాడు, తల్లిదండ్రుల ఆప్యాయతలో పెంచబడుతున్నాడు. అలాంటి యోసేపు గారికి పగలుంటాయి, కక్షలుంటాయి, వాటిని తీర్చుకోవటానికి మనిషి ఎంతకైనా ఒడిగడతాడు అనేటువంటి ఈ సంఘటనలు ఆయన చూడలేదు, ఆయనకు తెలియదు. అలాంటి సందర్భంలో ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు మనం ఎన్నోసార్లు విన్నాం. మరొకసారి దాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రేమైన వార్లరా. తల్లిదండ్రుల పెంపకంలో ఆయన పెరుగుతున్నప్పుడు ఆయనకు రెండుసార్లు కలలు వచ్చాయి. రెండుసార్లు కలలు వచ్చాయి. పనలు 11 పనలు చేలలో, ఆయన చేలలో పంట చేలలో ఉన్నప్పుడు 11 పనలు అలా పడుకొని ఉన్నాయట. ఒక పన మాత్రం, తన దగ్గర ఉన్నటువంటి పన మాత్రం అలాగే నిలబడి ఉందట. నిలబడినటువంటి ఆ చుట్టూ 11 ఆ పనలన్నీ ఏం చేస్తున్నాయట? దానికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాయి అనే కలను ఆయన కన్నాడు. దానికి భావాన్ని తన సహోదరులతో చెబుతున్నప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది. ఆ 10 మంది పనలంటే ఎవరో కాదురా, మేమే ఉన్నట్టున్నాం. ఆ 11వ పన ఎవరో కాదు, నువ్వే ఉన్నట్టున్నావు. అంటే నీకు అన్నలైనటువంటి మేము సాష్టాంగ నమస్కారం చేయాలా, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వేమైనా? అన్నలతో నువ్వు నమస్కారం చేయించుకుంటావా? ఆ నమస్కారం కూడా ఎలాగా మరలా సాష్టాంగ నమస్కారం, మామూలు నమస్కారం కాదు, సాష్టాంగ నమస్కారం. మామూలు నమస్కారం చెబితేనే కష్టం, అవునా కదా? మామూలు నమస్కారం చెయ్యండి అని పెద్దలను అడిగితే పెద్దలతో నమస్కారం పెట్టించుకోవటం ఏంటి అని అంటాం. అలాంటిది సాష్టాంగ నమస్కారం అట. సాష్టాంగ నమస్కారం చేయాలన్నప్పుడు అన్నలకు కోపం వచ్చేసింది. కోపం వచ్చినప్పుడు నెత్తి మీద ఒకటి కొట్టి, పోరా ఎందుకు కోపం తెప్పిస్తావు మాకు, మేము నీకు నమస్కారం చేయాలా, 10 మంది 11 మంది నీకు నమస్కారం చేయాలా అని ఒకసారి నెత్తి మీద అలా కొట్టేసి పంపించేశారు. మరలా రెండవసారి కలగన్నాడు. ఈసారి ఎవరట? సూర్యచంద్రులు. సూర్యచంద్రులు అంటే ఎవరు? తల్లిదండ్రులు సైతం. తల్లిదండ్రులు సైతం తన దగ్గరకు వచ్చి వేడుకునేటువంటి పరిస్థితి. ఆ సందర్భాన్ని ఆ కలను చెప్పినప్పుడు మరలా కోపం వచ్చేసింది. ఈసారి రే మాతో కాదురా, లాస్ట్కు నువ్వు తల్లిదండ్రులతో కూడా నమస్కారం పెట్టించుకుంటావా, తల్లిదండ్రులతో కూడా నీవు మరి నీ దగ్గర వచ్చి వేడుకోవాలా, తల్లిదండ్రులు వచ్చి నీ దగ్గరకు వచ్చి వేడుకునేంత గొప్పోడు అవుతావా నువ్వు అని ఆయన మీద కాస్త అసహనంతో ఉన్నారు. పైగా ఇలాంటి కలలు చెప్తుంటే కోపంగా ఉన్నారు. పైగా తండ్రి ఏం చేస్తున్నాడంటే ప్రశస్తమైన మంచి వస్త్రాలను తీసుకొని వస్తున్నాడు. మంచి వస్త్రాలను తీసుకొని వచ్చి, చిన్న కొడుకు కదా, చిన్నోడు కాబట్టి అతడికి మంచి వస్త్రాలను తీసుకొద్దామని చెప్పేసి మంచి వస్త్రాలను తీసుకొని వచ్చారు. ఆ మంచి వస్త్రాలను అలంకరించుకొని బాగా దర్జాగా తిరుగుతున్నాడు. అలా దర్జాగా తిరుగుతుంటే వీళ్ళేమో గొర్రెలను కాపుకుంటున్నారు, కాచుకుంటున్నారు, మేత మేపించుకోవడానికి వెళ్ళిపోతున్నారు పశువులను, మేకల్ని, అలా గొర్రెల్ని. అలా పశువుల కాపర్లుగా వెళ్ళిపోతున్నటువంటి వీళ్ళ వస్త్రాలు కంపు కొట్టేస్తున్నాయి, మాసిపోయి ఉన్నాయి. అలా వస్త్రాలు, వీళ్ళ వస్త్రాలేమో మాసిపోయి ఉన్నాయి, ఇతడేమో ఇంటికాడ ఉండి బాగా దర్జాగా తిరుగుతున్నాడు. పని చేస్తున్నటువంటి వారు ఇంటి దగ్గర కూర్చొని తింటున్న వారి మీద ఎలా ఉంటారు చెప్పండి? పోనీ మీరు ఎలా ఉంటారు ఇంటి దగ్గర? ఒకడు ఇంటికాడ బాగా పని చేయకుండా ఏం చేయకుండా తింటున్నాడు, మీరు మాత్రం మరి ఒళ్ళు ఊనం చేసుకొని కష్టపడుతున్నారు, తెచ్చి పెడుతున్నారు, తల్లిదండ్రులకు ఇస్తున్నారు. మరి మీ ఖర్చులో మీ కష్టంతో ఇల్లు సాగుతుంది. ఇంటి దగ్గర తమ్ముడో లేదంటే చెల్లెలో ఎవరో ఒకరు మరి అలాగ తింటూ ఉన్నారనుకోండి, ఏమనుకుంటారు చెప్పండి మీరు? ఏమనుకుంటారు? ఇంటి దగ్గర కూర్చొని కాదమ్మా మాట్లాడేది కదా, ఈ డైలాగులు మాట్లాడుతుంటాం మనం. అవును, ఇలా మాట్లాడతాం కదా. అలాగే వాళ్ళకు కూడా అలాంటి ఆలోచనలు వచ్చేసాయి. ఇంటికాడ కూర్చొని వీడు హాయిగా మంచి బట్టలతో తిరుగుతున్నాడు, తల్లిదండ్రులు ఏం తెచ్చిస్తే అవే తింటున్నాడు, మరి బాగా తింటున్నాడు, ఏం కష్టపడటం లేదు అని చెప్పేసి ఇంకా మరి ఎక్కువ కాస్త అసహనాన్ని పెంచుకున్నారు, కాస్త కోపం పెంచుకున్నారు. అలా కోపం పెంచేసుకొని, కోపం పెంచుకున్న తర్వాత ఆ కోపం ఎంత స్థాయిలోనికి వెళ్ళిపోయిందంటే, యోసేపు ఉంటే మనకు తండ్రి ప్రేమ మనకు దక్కదు, తల్లి ప్రేమ మనకు దక్కదు, వీడొచ్చిన తర్వాతనే వాళ్ళు మనల్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు అని చెప్పేసి వీడిని ఎలాగైనా చంపేద్దాం, వీడిని ఎలాగైనా వీడి అడ్డును తొలగించుకుందాం అని చెప్పేసి అన్నదమ్ములందరూ ఆలోచించారట. అలా అన్నదమ్ములందరూ ఆలోచించి ఆలోచించి ఆయనను ఎలాగైనా ఆయన అడ్డును తొలగించేసుకోవాలి. ఎవరి యొక్క అడ్డును? యోసేపు అడ్డును తొలగించేసుకోవాలి. వీడు పుట్టిన తర్వాతనే కదా నన్ను సరిగ్గా ప్రేమించకుండారు. అప్పుడప్పుడు కొన్ని న్యూస్ ఛానల్స్లో మనం వింటూ ఉంటాం, అప్పుడప్పుడు మనం కొన్ని మరి వార్తాపత్రికల్లో చదువుతుంటాం. ప్రేమైన వార్లరా, పలానా కొడుకు పుట్టిన తర్వాత అన్న మీద సరిగ్గా ప్రేమ పంచనందుకు అన్న ఏం చేస్తాడు, కొడుకు మరి తమ్ముణ్ణి చంపేసిన సందర్భాలు. అలాగే భార్యాభర్తలుగా ఉంటున్నటువంటి వారు తమ్ముణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నప్పుడు, అంటే తమకు పిల్లలు లేనప్పుడు తమ్ముణ్ణి ఎక్కువ ప్రేమించినప్పుడు, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లవాడి మీదకి ప్రేమ మల్లుకున్నప్పుడు చిన్నాయన ఏం చేస్తాడో తెలుసా? వీడు పుట్టినందుకే కదా మా అన్న నన్ను ప్రేమించకున్నాడు అని చెప్పేసి చిన్నాన్న అన్న యొక్క మరి పిల్లల్ని చంపిన సందర్భాలు మరి మనం న్యూస్ ఛానల్స్లో వింటూ ఉంటాం. అప్పుడప్పుడు ఇలాంటి సందర్భాలు వింటూ ఉంటాం ప్రేమైన వార్లరా. గత కొన్ని సంవత్సరాల క్రిందట మరి విజయవాడలో ఒక అమ్మాయిని కొలిమిలో వేసి కాల్చి చంపేశాడు ఒకడు. చిన్నాన్న అవుతాడు వాడు. ఎందుకురా అలాంటి ఆలోచన అంటే, ఈ పాప పుట్టిన తర్వాత నా అన్న ఆస్తి ఆ పాపకి వెళ్ళిపోతుంది కాబట్టి, ఆ పాప పుట్టిన కారణం చేత నన్ను వదిలేశాడు కాబట్టి, ఆ పాప పుట్టిన తర్వాత నా మీద ప్రేమ తగ్గిపోయింది కాబట్టి ఆ పాపను చంపవలసిన అవసరత నాకు ఏర్పడింది అని మనం ఇలాంటి వార్తలు మనం వింటూ ఉంటాం, చదువుతుంటాం ప్రేమైన వార్లరా. ఇక్కడ కూడా అలాంటి సంఘటననే. యోసేపు పుట్టిన తర్వాత అన్నల మీద ప్రేమ తగ్గిపోయింది అని అనుకుంటున్నారు. అలాగా ప్రేమ తగ్గదు, అలాగా పెద్దవారి మీద ప్రేమ ప్రేమగానే ఉంటుంది. వీడు చిన్నవాడు కాబట్టి, వాడు చిన్నగా ఉన్నటువంటి వాడు ఏం చేసుకోలేడు కాబట్టి, మరి వాడికంటే చిన్న వయసు వారు ఇంకెవరు లేరు కాబట్టి వాళ్ళ ప్రేమంతా వాడితో చూసుకుంటుంటారు, వారిలో చూసుకుంటుంటారు ప్రేమైన వారులరా. కానీ ఇది పొరపాటుగా అర్థం చేసుకున్నారు అన్నలు. పొరపాటుగా అర్థం చేసుకొని అన్నలు తమ్ముణ్ణి ఎలాగైనా చంపాలి అని అనుకున్నారు. ఒకానొక సమయం వచ్చేసింది. అడవిలో మందను మేపుకున్నటువంటి వారికి నాన్న అన్నాడు, రే అన్నలు అడవిలో మరి పశువులను మేపుతున్నారు, గొర్రెలు మేపుతున్నారు, వారికి ఆకలేస్తుంటుంది కాబట్టి మధ్యాహ్న భోజనానికి మరి నువ్వు వారికి క్యారియర్ తీసుకెళ్ళి వెళ్ళాలిరా అని అన్నప్పుడు తీసుకెళ్తాను నాన్న అని చేసినటువంటి వంటకాన్ని అంతటిని మూట కట్టించిన తర్వాత అలా తల మీద మోసుకొని వెళ్ళిపోతున్నాడు ప్రేమైన వాళ్ళ. క్యారియర్ లేవు కదా అప్పుడు కదా, చేతులు పట్టుకోవడానికి క్యారియర్ లేవు. ఒక 10-20 సంవత్సరాల క్రిందట చేళ్ళకు పనికి వెళ్ళిపోయేటువంటి వారు దేనిలో కట్టుకొని వెళ్ళిపోయేవారమ్మా? దేనిలో కట్టుకుని వెళ్ళిపోయేవారు? ఒక 20-30 సంవత్సరాల క్రిందట బట్టలో ఆ అన్నం వేసేసుకొని ఆ బట్ట మూట కట్టేసుకొని అలా తీసుకుని వెళ్ళిపోయేవారు. అంటే బట్టలో క్యారియర్, బట్టలో అన్నం కట్టేసుకొని పప్పు కట్టేసుకొని అలా తీసుకొని వెళ్ళిపోయేవారు. ఆ పెద్ద బట్ట పరిచి అందరి క్యారియర్, అందరి మూటలన్నీ తెరిచి అందరి అన్నాలన్నీ ఒక చోట ఒక కుప్పగా వేసి బాగా కలిపేసి చేలలో ఆడుతూ పాడుతూ చక్కగా పని చేసుకునేవారు. క్యారియర్ లేవు కదా అప్పుడు. అలాగే ఆయన కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాడు క్యారియర్ మూట కట్టేసుకొని. అలా మూట కట్టేసుకొని వెళ్ళిపోతున్నప్పుడు అడవిలో అల్లంత దూరాన ఆయన కనబడుతున్నాడు యోసేపు. అరే వచ్చే దేవుడు కాదు, మన యోసేపు లాంటి వాడుగా ఉన్నాడు, వాని డ్రెస్ చూస్తుంటే మనకు అర్థమైపోతుంది. అంటే డ్రెస్ కూడా అలా ఉందన్నమాట యోసేపు గారిది.
దూరంగా ఉన్నా గమనించగలిగిన డ్రెస్ కోడ్, అంతటి ప్రశస్తమైన వస్త్రాలు, అంత నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నాడు. అలా అంత నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు ఆడొచ్చేది ఎవడో కాదురా, మన సహోదరుడే, మన తమ్ముడే అని ఒకరికొకరు అలాగా, అవునా మన తమ్ముడేనా, ఒకసారి చూడరా, కన్ఫర్మ్ చేయరా అని ఒకరికొకరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, అరే వాడు దొరకక దొరికాడు ఒక్కడు, ఇప్పుడు ఇదే సమయం, ఇదే సమయం, మరలా ఇలాంటి సమయం మనకు రాదేమో, ఇలాంటి సమయం మనకు రాదేమో అని చెప్పేసి అన్నలందరూ మూకుమ్మడిగా ఆలోచించి వాడిని ఎలాగైనా చంపేద్దాం, వాడిని ఎలాగైనా చంపేద్దాం అని చెప్పేసి వచ్చిన తర్వాత మూట తీసుకున్నారు, లాక్కున్నారు. ఒకడు చొక్కా పట్టుకున్నాడు, ఒకడు తల మీద కొడుతున్నాడు. ఏంట్రా ఇప్పుడు చెప్పురా, నువ్వు నిలబడితే మేమందరం నీకు నా సాష్టాంగ నమస్కారం చేయాలా అని తమలో ఉన్నటువంటి కోపాన్నంతటిని బయటికి తీసుకుని వస్తున్నారు. అలా ఒక్కొక్కరిలో పగను చూస్తున్నాడు, ఒక్కొక్కరిలో ఆవేశాన్ని చూస్తున్నాడు. తల్లిదండ్రుల దగ్గర అమాయకంగా చూసినటువంటి ఆ కళ్ళు, తల్లిదండ్రుల దగ్గర ఎంతో ప్రేమగా పలకరించినటువంటి ఆ నాలుకలు ఒక్కడుగా కనబడేసరికి అప్పుడు విశ్వరూపాన్ని చూస్తున్నాడు ప్రేమైన వాళ్ళ యోసేపు. అంతవరకు అన్నల్లో అంతటి ఆవేశాన్ని చూడలేదు ఆయన, అన్నల్లో అంతవరకు ఆ కోపాన్ని చూడలేదు, అంతటి క్రూరత్వాన్ని చూడలేదు. ప్రేమైన వాళ్ళరా, ఒక్కడుగా దొరికాడు, ఎలాగైనా వీడు అడ్డును తొలగించుకుందామని చెప్పేసి ఒకడు చొక్కా పట్టుకొని గట్టిగా మెడబట్టుకున్నాడు. అలా గట్టిగా చొక్కాన్ని ఇగ్గేస్తున్నాడు ఒకడు, ఒకడు తల మీద కొడుతున్నాడు, ఒకడు చేతుల మీద కొట్టేస్తున్నాడు, ఒకడి చేతులు పురిదిప్పేస్తున్నాడు. ఇలా ఒక్కొక్కరు చేస్తున్నటువంటి ఆ లక్షణాలన్నీ చూస్తుంటే అవాక్కైపోయాడు. ఏంటి నా అన్నలా వీళ్ళు, ఇంతవరకు తమ్ముడా తమ్ముడా అని పిలిచిన నోరా నన్ను కోపంతో పళ్ళన్నీ కొరికి నా మీద ఆవేశంగా చూస్తున్నాయి అని విస్తుపోయాడు ప్రేమైన వాళ్ళ. అంతవరకు ఆ కోపాన్ని చూడలేదు, అంతవరకు ప్రేమ చూశాడు అన్నల్లో, సహోదరుల్లో ప్రేమను చూశాడు అంతే. ఆ ప్రేమ వెనకాల ఉన్న క్రూరత్వం దాన్ని గమనించలేకపోయాడు ప్రేమైన వాళ్ళరా. ఒక్కడుగా ఉన్నప్పుడు ఆ క్రూరత్వాన్ని చూసే సందర్భం వచ్చినప్పుడు ఆయనకు ఎలా ఉంటుంది చెప్పండి, ఆయనకు ఎలా ఉంటుంది చెప్పండి ప్రేమైన వాళ్ళరా. అంటే అంతవరకు ప్రేమగా పలకరించారు కదా, అరే తమ్ముడా, అరే తమ్ముడా, అరే ఒరే యోసేపు అని ఎంతో ప్రేమగా పలకరించినటువంటి ఆ గొంతులు, ఆ కళ్ళు, ఆ కళ్ళల్లో ఎర్రబడినటువంటి ఆ కళ్ళు చూస్తుంటే, ఆ నాలుక అలా ఒకడు మడతబెట్టి కొరుకుతుంటే, ఒకడు పళ్ళు పటపటలాడిస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి ఆయనకి, ఎలా ఉంటుంది? అంతవరకు ప్రేమను చూశాడు, ప్రేమగా పలకరించినటువంటి మొహాలు అవన్నీ.
కానీ లోపల క్రూరత్వం ఒకరోజు రోజు రోజుకు రోజు రోజుకి రోజు రోజుకి నింపబడుతుంది. అది యోసేపుకు మాత్రం తెలియదు. అందుకొరకే అన్నాడు సొలొమోను గారు, భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వం. ప్రేమగానే ఉంటారు, ప్రేమగానే పలకరిస్తారు, ప్రేమగానే మాట్లాడతారు, ప్రేమగానే మన దగ్గరకు వదినా, అక్క, అన్నా, తమ్ముడా అని అనే వస్తారు. కానీ ఆ పెదవుల మీద ఉన్నంత ప్రేమ హృదయంలో ఉండదు ప్రియులారా. ఆ పెదవులలో ఉన్నటువంటి ఆప్యాయత, ఆ సహోదర ప్రేమ, ఆ అనురాగాలు లోపల హృదయములో అస్సలు ఉండవు. చీకటి గుండెలో ఎన్నో క్రూరత్వాన్ని నింపుకొని కనబడకుండా చీకటిలో దాచిపెట్టుకుని ఉంటారు ప్రేమైన వాళ్ళరా. అవకాశం వచ్చినప్పుడు అదును చూసి దెబ్బ కొడదాం అని అంతవరకు ఆ చీకటి గుండెలో దాచిపెట్టుకొని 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 అది కనబడకుండగా ప్రేమ అనే ముసుగు మాటలో, కళ్ళల్లో, మొహములో అలా నింపుకుంటారంతే. సమాజం అంతే ప్రేమైన వార్లరా. అందుకొరకే సమాజం గురించి మాట్లాడుతున్నాడు సొలొమోను గారు, హెచ్చరిస్తున్నాడు. సామెతలు అంటే మనిషిని హెచ్చరించటానికి, మనిషికి కావలసిన సూచనలు ఇవ్వటానికి. ఆ సూచనలలో ఒకటి భక్తిహీనుల వాత్సల్యం. వాత్సల్యం అంతా ప్రేమతో నిండుకున్నది కాదు, మీరు ఒకసారి గమనించండి అంటున్నాడు. ఒకసారి సమాజంలోనికి మీరు వెళ్ళి చూడండి, మీరు అనుకున్న ప్రేమలన్నీ నిజాలు కావు. మిమ్మల్ని పలకరించేటువంటి మంచి మాటలన్నీ మంచి నోర్లు కాదు ప్రేమైన వార్లారా. ఏ నోరు ఏ కపటమును నింపుకొనుందో తెలియదు, ఏ కళ్ళు ఏ క్రూరత్వాన్ని నింపుకుందో తెలియదు ప్రేమైన వార్లారా. అలాంటి క్రూరపు కళ్ళ మధ్యలో, అలాంటి మాయ ముసుగులో మనల్ని బ్రతుకుతున్నాం. ఆ మాయలో మనం బ్రతుకుతున్నాం అంతే. ప్రియులారా ఆలోచించండి. ఏమంటే అన్న నన్ను చంపుతాడని ఏ తమ్ముడైనా అనుకుంటాడా? నన్ను చంపుతాడని ఏ అన్నైనా ఏ తమ్ముడైనా అనుకుంటాడా? లేదు. అన్నలకు క్యారియర్ తీసుకుని వెళ్ళిపోతున్నాను, ఒకవేళ అన్నలు నన్ను చంపుతారు అని ఒకవేళ యోసేపుకు తెలుసుంటే ఒక్కడుగా క్యారియర్ ఎందుకు తీసుకుని వెళ్తాడు? తీసుకెళ్ళలేడు. నా అన్నలు నా మీద ప్రేమ కలిగిన వారు, నేను చిన్నోన్ని, నాకు అవన్నీ ఏం తెలియదు అని అనుకున్నాడు కాబట్టే వెళ్ళిపోయాడు. ఒక్కడిగా వెళ్ళిపోయాడు, చిక్కిపోయాడు. అంతవరకు ప్రేమగా పలకరించిన నోళ్లలో, ప్రేమగా చూసిన కళ్ళలో, ఆ మొహాలలో కోపావేశాలు చూసేసరికి ఆయనకు అంతుపట్టడం లేదు. ఏం చేయాలి అసలు? ఏం నా అన్నలా వీళ్ళు, నా సహోదరులా వీళ్ళు, ఇంతవరకు నన్ను పలకరించినటువంటి ఈ నోర్లు, ఈ మొహాలు, నన్ను ప్రేమగా కౌగిలించుకున్న ఈ చేతులా నన్ను చంపటానికి వస్తున్నాయి అనుకున్నాడు ప్రేమైన వార్లరా. అలా అనుకొని అలా ఉండిపోయాడు. ఏం చేయగలడు చెప్పండి? ఏం చేయగలడు? ఒంటరి వాడుగా ఒక్కడుగా ఏం చేయగలడు? ఏం చేయలేడు. అలా ఒక్కడుగా మిగిలిపోయినటువంటి ఆయన అన్నల చేతిలో చచ్చిపోతున్నప్పుడు ఇక ఏమీ చేయలేక అన్నలందరూ కలిసి ఒక గుంతలో తోసేశారు. ఒక గుంతలో తోసేసిన తర్వాత ఏ పులో ఏదో ఒకటి వచ్చి తిని వాడిని చంపేస్తుందిలే, ఆ రక్తం మనకెందుకు కంటించుకోవాలి అనవసరంగా, తమ్ముడిని చంపావన్న నింద మనకెందుకు, కాబట్టి ఏ క్రూర మృగము వచ్చి వాడిని తినేస్తుంది అని వదిలేసి వెళ్ళిపోతున్నారు. అందులో ఒకడు రూబేన్ అనేటువంటి పెద్దవాడికి జాలి కలిగింది. పెద్దోడు కదా, జాలి కలిగింది. ఏ జాలి? ఇది క్రూరమైన జాలే, మామూలు జాలి కాదు. చచ్చిపోతే వాడు చచ్చిపోతే మనకేంటి లాభం? వాడు చచ్చిపోతే మనకేంటి లాభం? చదువుదాం ఆ సందర్భాన్ని. ఆదికాండము 37వ అధ్యాయము 37వ అధ్యాయము 26వ వచనం. అప్పుడు యూదా మనము మన సహోదరుని చంపి వాణ్ణి మరణము దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనం? 21వ వచనం కూడా చదువుదాం. రూబేను ఆ మాట విని మనము వాణ్ణి చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతన్ని విడిపించెను. అన్న పెద్ద కొడుకు అంటే పెద్ద అన్న వదిలించాడు. వదిలించి గుంతలో పారేశారు. అలా పారేసిన తర్వాత 26వ వచనంలో యూదా అనేవాడు మాట్లాడుతూ ఏమంటున్నాడు? మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనం? వాడు మరణించిన తర్వాత వాడిని మరణం దాచిపెడితే మనకేంటి లాభం అసలు? బిజినెస్ అన్నమాట, ఆదాయం. ఏ పని చేసినా ఆదాయం లేనిది ఎవడు ఏం చేయడు అని అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం కదా. ఆదాయం లేనిది వీడు ఏం పని చేయర్రా, కాబట్టి వీడికి 10 రూపాయలన్నా ఆదాయం ఉండాలి ఉచిత సలహా ఇచ్చినా, కాబట్టి వీడు మంచిగా బిజినెస్ మ్యాన్ అవుతాడు, లేదంటే మంచిగా డబ్బులు సంపాదిస్తాడు అని మాట్లాడుతుంటాం. ఈ యూదా అనేటువంటి వాడు కూడా మన తమ్ముడు చచ్చిపోతే, ఒకవేళ ఆ తమ్ముడు చచ్చిపోయిన తర్వాత ఆ మరణాన్ని మనము దాచిపెట్టి మన నాన్నకు చెప్తే దాని వలన మనకు వచ్చే ప్రయోజనం ఏంది?
ఏం ప్రయోజనం లేదు కదా. మరి ప్రయోజనం అంటే ఏంటి? ప్రయోజనం అంటే ఏంటి? డబ్బు గురించి అన్నమాట. చదవండి, ఎందుకు ఈ మాట ఎందుకు అంటున్నాడు చూడండి 27వ వచనంలో. ఈ ఇస్మాయేలీయులకు మనం అమ్మి వేయుదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయురాదని తన సహోదరులతో, మన తమ్ముడు కదా, వానికి ఏమి హాని చేయకూడదు. అబ్బో ఎంత ప్రేమ ఒలుకబోస్తున్నాడో. మరి తమ్ముడు అనుకున్నప్పుడు ఎందుకు చంపడానికి వచ్చారు మీరు? తమ్ముడు అనుకున్నప్పుడు ప్రేమించవచ్చు కదా, నీ తమ్ముడే కదా, గొప్పవాడవుతున్నాడు, వేరేళ్ళకి ఏమైనా మొక్కుతున్నావా, నీ తమ్మునికే కదా అని అనుకోవచ్చు కదా. ఆలోచించండి. అంటే డబ్బు దగ్గరకు వస్తుందన్న ఆలోచనతో వాడిని ఏం చేయొద్దు, వానికి ఏమి హాని చేయొద్దు, వాళ్ళకి అమ్మేద్దాం, కనీసం డబ్బులన్నీ వస్తాయి, కనీసం మనకు డబ్బులైనా వస్తాయి అని చెప్పేసి యూదా అనేటువంటి వాడు ఇక్కడ మరలా కపట ప్రేమను చూపిస్తున్నాడు. చూడండి ప్రేమైన వార్లరా, అంటే ఈ ప్రేమలో ఏముంది? వాత్సల్యతలో, ఈ వాత్సల్యతలో నిజమైన ప్రేమ ఉందా? నిజమైన జాలి ఉందా? నా సహోదరుడు అన్నటువంటి నిజమైన ప్రేమ ఉందా? కాదు, డబ్బుల కోసం అంతే జాలి, డబ్బుల కోసం, నోట్ల కోసం. ప్రియులారా ఆలోచించండి. ఈరోజు మన మీద కూడా దేనికి ప్రేమను నటిస్తున్నారు? మన నుంచి లాభాన్ని కోరుకునటానికేమో. ఎందుకంటే ప్రజలందరూ అలాగ మారిపోతున్నారు. సమాజాన్ని చూస్తుంటే అలాగే అనిపిస్తుంది ప్రేమైన వాళ్ళ. ఇక్కడ సొంత అన్నలే తమ్ముడు చచ్చిపోతుంటే, ఒకవేళ ఆ తమ్ముడు చచ్చిపోతే మనకేంటి ప్రయోజనం? వాడు చచ్చిపోవటం వలన మనకొచ్చే లాభం అంటూ ఏం లేదు కదా, కనీసం వాడిని అమ్మనైనా అమ్మితే మనకు డబ్బులైనా వస్తాయని చెప్పేసి తోడబుట్టినటువంటి వాడినే ఇతరులకు అమ్మేస్తున్నటువంటి సందర్భం ప్రేమైన వార్లారా. అంటే డబ్బు కోసం ఆదాయం వస్తుందంటే దేనికైనా తెగిస్తుంది ప్రపంచం, దేనికైనా తెగిస్తుంది ప్రేమైన వార్లారా. ఆలోచించండి. ఇలా సహోదరుల ప్రేమలో కపటం, సహోదరుల వాత్సల్యతలో మత్సరం, సహోదరుల వాత్సల్యతలో క్రూరత్వం ప్రేమైన వార్లారా. ఆ క్రూరత్వాన్ని నింపుకున్న సహోదరులలో ఎక్కడైనా మనకు ప్రేమ కనిపిస్తుందంటారా? ఏం ప్రేమ కనిపించటం లేదు, ప్రేమ అన్నది కనిపించటం లేదు ప్రేమైన వార్లరా. ఇది యోసేపు గారి జీవితంలో జరిగిన సంఘటన. ఈరోజు మనం కూడా అక్కడక్కడ చూస్తూ ఉంటాం, అక్కడక్కడ న్యూస్ ఛానల్స్లో మనం వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం ప్రేమైన వాళ్ళరా. భార్యాభర్తల ప్రేమలో కూడా ఎలాంటి ప్రేమలు, తల్లిదండ్రుల మధ్యలో ప్రేమ, నిజాలుగా లేవు ఈరోజు సమాజంలో. నిజమైన ప్రేమలు తగ్గిపోతున్నాయి ప్రేమైన వాళ్ళారా. నిజంగా ప్రేమించేటువంటి ఆ కరుణ తగ్గిపోతుంది ప్రేమైన వాళ్ళారా. స్వార్థపూరిత ప్రయోజనాల కోసమే ప్రేమ అనే ముసుగును వేసుకొని లోపల క్రూరత్వాన్ని నింపుకున్న ఎందరో మనుషుల మధ్యలో మనం జీవిస్తున్నాం.